Hallelujah. Praise the Lord. Wish you a happy, blessed, glorious, delightful, mercy and compassionful new year. Welcome to two thousand twenty six. దేవునికి మహిమ. నా నూతన సంవత్సర శుభాభివందనాలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ఈ సంవత్సరానికి ప్రభు మనకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించి ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించున్నారు. జకరియా గ్రంథం ఒకటవ అధ్యాయం పదహారవ వాక్యం నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను. దేవునికి మహిమ. In English, I have returned to Jerusalem with mercy and compassion. కనికర వాత్సల్యాలతో నీ తట్టు నేను తిరిగి ఉన్నాను, నీ తట్టు నేను తిరిగి ఉన్నాను. నా ప్రియ సహోదరు, యెరూషలేం అంటే ఎవరు? నీవే, నేనే, సంఘమే. ఆయన నీ తట్టు తిరిగి ఉన్నాడు. ఇక భయపడవసరం లేదు. ఇక ఏ నీ అడుగులు దేదీప్యమానంగా, నీ అడుగులు ఆశీర్వాదకరంగా, నీ అడుగులు ప్రతీది దీవెనాస్పదంగా మార్చబోతుంది. నీ కంటి నిండా, నీ వంటి నిండా ఆరోగ్యము, సంతోషము ఉండబోతుంది. హల్లెలూయా. కొన్ని మాటలు ధ్యానిద్దాం ఈ వాక్యాన్ని బట్టి. ఆయన తిరుగుట వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? కొన్ని విషయాల్లో దేవుడు గత సంవత్సరం నీ వైపు తిరగలేదేమో. ఎందుకు తిరగలేదు? నీ పాపం వల్ల, నీ అతిక్రమాల వల్ల, నీ అవిధేయత వల్ల ఆయన తిరగలేదు, నీ వైపు చూడలేదు. కొంతమందిని చూసి చూడనట్టుగా వెళ్ళిపోతాం. కారణం ఏంటంటే వాళ్ళు చేసే పనులు ఒక రకంగా ఉంటాయి, మనకు నచ్చవు. ఈ సంవత్సరం ప్రభు అంటున్నారు, నీ తట్టు వాత్సల్యంగా తిరగబోతున్నాను. హల్లెలూయా. ఎవరైనా ఒక అధికారి మన వైపు తిరిగితయ్యా, నా వైపు చూడయ్యా, నా వైపు ఒకసారి చూడయ్యా అంటే, చూడటం అంటే ఏంటి? వాళ్ళు మనకు మేలు చేయటం. తిరగటం అంటే ఏంటి? యెషయా ఇశ్రాయేలు బానిసత్వంలో ఉన్నారు, దరిద్రతను అనుభవిస్తున్నారు, శాపాన్ని అనుభవిస్తున్నారు, తినటానికి తిండి లేదు. అప్పుడు చెప్తున్నాడు, నేను నీ తట్టు తిరిగి ఉన్నాను, నేను నీ విషయములో వాత్సల్యపూర్ణుడుగా ఉన్నాను.
ఇదిగో ఆయన తిరగటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, చూడండి ఇక్కడ ఆయన తిరగటం వల్ల కలిగేది ఏంటంటే పదిహేడవ వచనంలో, నా మందిరము కట్టబడును, ఇక నా పట్టణం భాగ్యంతో మరి ఎక్కువగా నింపబడును, ఇకను యెహోవా సీయోనును ఓదార్చును. ఇదిగో నిన్ను ఓదార్చబోతున్నాడు. పట్టణం అంటే నీవే, నిన్ను కట్టబోతున్నాడు, నిన్ను భాగ్యవంతుడిగా మార్చబోతున్నాడు ఆయన తిరగటం వల్ల. ఆయన మన వైపు తిరగటం వల్ల మన స్థితి, మన గతి, మన పరిస్థితి, మన ఆందోళన, మన చింత, మన వేదన, మన అనాలోచన మారిపోతాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ తొలి ఘడియల్లో ఈ తొలి మాటలు మిమ్మల్ని ప్రభావితం చేయబోతుంది. ఈ వాగ్దానం చేతపట్టండి. ప్రభుకి మిమ్మల్ని మిమ్మల్ని అప్పగించుకున్న ప్రియ సహోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం ఆరు పద్నాలుగులో అంటాడు, అంతట యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని గిద్యోనుతో, పరాక్రమము కల బలాఢ్యుడా గిద్యోను, గెటప్, ఎందుకు నీ అధైర్యం? యెహోవా ఎప్పుడైతే అతను ఎందుకు తిరిగి ఉన్నాడో అతనికి బలం వచ్చింది, కొండంత బలం. ఆయన మన ఎడల తిరగటం వల్ల మనకు బలం వస్తుంది, ఎంకరేజ్మెంట్. లే, నీ స్థితిని చూసావా? నీ పరిస్థితిని చూస్తున్నావా? నీ ధనము, నీ ఘనము, నీ బలము, నీ వంటి, నీ ఇంట, ఇవి చూస్తూ అధైర్యానికి అలసిపోయావా, సొలిసిపోయావా, సొమ్మసిల్లిపోయావా, నీరసిల్లిపోయావా? జీవితం మీద విరక్తి వచ్చిందా? రెండు వేల ఇరవై ఐదు అంతా చేదు అనుభవాలు నువ్వు చవి చూసావో నాకైతే తెలియదు. సర్వశక్తి కలిగిన దేవుడు చెబుతున్నాడు, లేగో, నీ వైపు నేను వాత్సల్యపూర్ణంగా తిన్నా. I will turn to you, I will with you. దేవుడు మన ఎడల తిరగటం వల్ల మనకు బలం వస్తుంది. ఎందుకు ఆయన బలము? ఇశ్రాయేలును రక్షించుటకు. లేగు నా ప్రియ సహోదరుడా, ఈ మాటలు నీకే. రెండో మాట యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు తొమ్మిదిలో, నేను మీ పక్షమునున్నాను, నేను నీ తట్టు తిరుగగా మీరు దున్నబడే విత్తబడుదురు. హల్లెలూయా. నేను నీ తట్టు తిరగగా, నేను నీ వైపు తిరగగా మీరు బీడుబారిన మీ జీవితాలు, ఫలహీనమైన మీ జీవితాలు, పనికిరాని మీ జీవితాలు, ఫలాలు లేని, పంట లేని, కన్నీరు పాలైపోయిన మీ జీవితాలు, కన్నీరు అన్నపానాలుగా భుజిస్తున్న మీ జీవితాలు ఇప్పుడు దున్నబడుతుంది, ప్రయోజనకరంగా మార్చబడుతుంది, ఫలాలు ఇచ్చేవారిగా, దీవెనాస్పదంగా, ప్లెంటిఫుల్ లైఫ్.
Abundantly life I will give you. I will turn to you because I will bless you. నా ప్రియ సహోదరుడా, ఈ నూతన సంవత్సరం దైవికమైన ఆశీర్వాదం మీరు అందరూ పొందాలని, దేవుని యందు మీరు నిలిచి ఉండాలని, మీ పాపాలు, మీ శాపాలు, మీ దరిద్రతను తొలగిపోవాలని మనసారా కోరుకుంటూ, మీ తీర్మానాలు ప్రభుతో చేయండి. ఆయన స్థిరపరచుటకు నమ్మదగిన వాడు, ఇక మీదట నడిపించుటకు శక్తి కలిగిన దేవుడు. Happy New Year, blessed New Year.